Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
అందరికీ నమస్కారం. మనకి ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ మాఘ అమావాస్య. ఇది పితృదేవతలకి చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చే రోజు. ఎవరైనా సరే తల్లిదండ్రులు గతించినట్టయితే వారి పేర్ల మీద, వాళ్ళ తాతగారి పేర్ల మీద నదీ తీరం ముందు కానీ లేదా ఇంకేదైనా క్షేత్రంలో కానీ, అంటే మీకు వీలైతే మనకి మధుర, మాయా, కాశీ, అవంతిక లాంటి క్షేత్రాల్లో కనుక ఈ పిండ ప్రదానం చేస్తే చాలా మంచిది. ఈ మాఘ అమావాస్య మనకి యుగాది ప్రారంభము కనుక ఈ శతభిష నక్షత్రంతో కూడిన అమావాస్య అపరాహ్న కాలంలో శతభిష నక్షత్రం ఉంటే అత్యంత మహాపుణ్యకాలం. ఈ సమయంలో ఈ పిండరహిత శ్రాద్ధాన్ని చేసేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేయాలి. అలాగే మనకి అంతకంటే విలువైనది ధనిష్టా నక్షత్రం ఆ రోజు మనకుంది. ఎప్పుడు? ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు మనకి యుగాది ప్రారంభానికి ముందు రోజు మాఘ అమావాస్య రోజున మనకి ధనిష్టా నక్షత్రంతో కూడుకున్నటువంటి అమావాస్య ఉంది. ఆ రోజున తప్పనిసరిగా మీరు తిలాన్నముచే, అంటే నువ్వులతో కలిపినటువంటి పిండ ప్రదానము చేసిన ఆ తిలలతో చేసినటువంటి అన్నాన్ని పిండాలుగా చేసి పితృదేవతలకి తర్పణము శ్రాద్ధము కనుక చేసినట్టయితే పదివేల సంవత్సరాలు మనం పుణ్యలోకంలో ఉండేటువంటి భాగ్యాన్ని కలిగిస్తుంది. ఇది ధర్మశాస్త్రంలో చెప్పబడింది. ఎటువంటివి ఈ ధనిష్ట శతభిష నక్షత్రాలతో మాఘ అమావాస్య రావాలన్న రూల్ ఏం లేదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఇటువంటి సమయాలలో పిండ పితృదేవతల తృప్తి కొరకు, వారి మోక్షము కొరకు మనం చేసినటువంటి ధర్మ శ్రాద్ధ కార్యాలన్నీ కూడా మనకి అనేకమైనటువంటి శుభయోగాన్ని కలిగిస్తాయి. తప్పకుండా మీరు ఇటువంటి శుభకరమైనటువంటి భక్తి శ్రద్ధలతో పితృదేవతల మోక్షం కొరకు మనం చేసే శ్రాద్ధాలు తప్పకుండా చేసి మీరు తరించండి. పెద్దలకి మోక్షాన్ని కలిగిస్తారని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.